Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏమనుకుంటున్నారు? ఇది మాత్రం నూడిల్స్ అస్సలు కాదండి, సేమియాతో చేసిన కిచిడి అండి. ఎంత బాగుందో చూస్తున్నారుగా. సేమియాతో కనుక ఇలా కిచిడి చేసుకొని వేడి వేడిగా తింటుంటే దాని టేస్ట్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా టేస్ట్గా ఉంటుందండి. మనం సేమియాతోని ఎప్పుడు ఉప్మా చేసుకుంటే బోర్ కొడుతుందిగా, అప్పుడప్పుడు ఇలా మంచిగా సేమియా కిచిడి చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకు కూడా ఇలా సేమియా కిచిడి చేసి పెడితే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అలాగే మనకు సేమియా కిచిడి అనేది ఇలా పొడి పొడిగా వస్తేనే మనకు టేస్ట్గా ఉంటుందండి. మనకు ముద్దలా రాకుండా ఇలా పొడి పొడిగా మనకు సేమియా కిచిడి మంచి టేస్ట్గా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే మనకు నూడిల్స్ లాగా ఇలా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. అలాగే మంచిగా వెజిటేబుల్స్ వేసుకొని ఇలా సేమియా కిచిడి చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. అందుకోసం ఒక గ్లాస్ సేమియా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఒక స్పూన్ మన నెయ్యి వేసి ఆ నెయ్యిలో ఈ సేమియాలు అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, సేమియా అనేది ఒక గ్లాస్ తీసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. మనం సేమియా ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేయకూడదు. ఎందుకంటే అలా సేమియాని మనం ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయండి. సేమియా అనేది ఫ్రై చేసేటప్పుడు తొందరగా మాడిపోతుంది. అలా మాడిపోతే మనకు టేస్ట్ ఉండదు సేమియా కిచిడి అనేది. అందుకోసమే సేమియా అనేది మంచిగా రోస్ట్ అవ్వాలంటే మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సేమియా మంచిగా ఫ్రై అయిపోతుంది. మంచిగా ఫ్రై అయిపోతేనే సేమియా కిచిడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా సిమ్లో పెట్టి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. మనం కలపకపోయినా కానీ కింద మొత్తం మాడిపోతుంది, పైన మొత్తం ఇలా పచ్చిగా ఉంటాయి సేమియాలు అనేవి. అందుకోసమే ఇలా కలుపుకుంటూ గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా కిచిడి కనుక ఇలా చేసుకున్నారనుకోండి, మార్నింగ్ టిఫిన్లోకి తినొచ్చు, అలాగే మధ్యాహ్నం లంచ్లోకి కూడా తినొచ్చు అండి, నైట్ డిన్నర్లోకి. మనం ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ సేమియా కిచిడి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. కానీ వేడి వేడిగా తింటేనే దీని టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అందుకోసమే మీకు ఎప్పుడైనా నైట్ కానీ మధ్యాహ్నం కానీ మనం మార్నింగ్ కానీ వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా సేమియా కిచిడి చేసుకొని తినేసేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా సేమియాలు అనేవి ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఈ ప్లేట్లో ఇలా తీసుకుని పక్కకు పెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాము. సేమియా చూస్తున్నారా ఎంత మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోతేనే కిచిడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 2-3 ఏలక్కాయలు, ఒక లవంగాయ కూడా వేసుకొని అలాగే బగారాకు కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. చూస్తున్నారుగా ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఒక 70% ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెట్టామనుకో తొందరగా మాడిపోతాయండి. అందుకోసమే మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేవి ఒక 70% ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకోండి. క్యారెట్, క్యాప్సికమ్‌తో పాటు మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. అలాగే బీన్స్, అలాగే మనకు పచ్చి బఠానీస్ ఇలాంటి ఏమైనా యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు కావాలనుకుంటే పొటాటో కూడా వేసుకోవచ్చు. మీకు ఈ వెజిటేబుల్స్ ఏం కావాలనుకున్నా వేసుకోవచ్చు అండి. నేనైతే 2 వేసుకున్నాను. క్యారెట్ అలాగే మనం క్యాప్సికమ్ ఈ రెండే వేసుకున్నానండి. మీ దగ్గర వేరే వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్నా వేసుకోవచ్చు. ఇలా మనం క్యారెట్, క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత అవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే అందులోకి కొంచెం పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా, కొంచెం సాల్ట్ కూడా వేయండి. గరం మసాలా అనేది చూసుకొని వేసుకోండి. మీరు సేమియా క్వాంటిటీ ఎంత తీసుకున్నారో చూసుకొని వేసుకోండి. సాల్ట్ కూడా ఇది కూడా మీరు చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం సేమియా క్వాంటిటీని బట్టి ఈ సాల్ట్ అయినా గరం మసాలా అయినా చూసుకొని వేసుకోవాలి. ఇలా గరం మసాలా అలాగే మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మంచిగా తాలింపులో కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మన కిచిడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కోసం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మన కిచిడి అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇలా మొత్తం కూడా ఆయిల్ మంచిగా అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో మనం టమాటాలు యాడ్ చేయాలి. టమాటా అనేది ఎక్కువ యాడ్ చేయకండి, ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటా అనేది లాస్ట్లో వేస్తేనే మన కిచిడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ముందే వేసామనుకోండి టమాటా మొత్తం కూడా మెత్తగా ఉడికిపోతుంది. టమాటా అనేది మెత్తగా ఉడికిపోతే మన కిచిడి అంత టేస్ట్గా ఉండదండి. అందుకోసమే మనం టమాటా అనేది లాస్ట్లో వేసామనుకోండి కిచిడి తినేటప్పుడు టమాటా కూడా మంచిగా తగులుతుంటే ఆ టేస్టే వేరండి. అందుకోసమే టమాటా అనేది లాస్ట్లో వేసి ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక గ్లాస్ సేమియా తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ యాడ్ చేయాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో సేమియా యాడ్ చేయాలి. వాటర్ మరగక ముందే సేమియా వేసామనుకోండి సేమియా అనేది ముద్దగా అయిపోతుంది. అందుకోసమే వాటర్ బాగా మరిగిన తర్వాతనే సేమియా యాడ్ చేయాలి. చూస్తున్నారుగా వాటర్ అనేది ఎంత బాగా మరిగిపోతుందో. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని ఈ వాటర్లో వేసి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల సేమియా అనేది ఆ వాటర్లో మంచిగా ఉడికిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా మొత్తం కూడా మంచిగా కలుపుకోండి. చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, మంచి కలర్ఫుల్గా వచ్చేసింది. ఇందులో మనం ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు. కానీ మంచి మనం వేసిన వెజిటేబుల్స్ మంచిగా ఎంత మంచి కలర్ఫుల్గా అవుపిస్తున్నాయో. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకున్నా కానీ మంచి కలర్ఫుల్గా అవుపిస్తాయండి. మనకు టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనం మామూలుగా రైస్తో కిచిడి చేసుకుంటాం కానీ సేమియాతో కిచిడి అంటే చాలా మంది అబ్బా సేమియాతో కిచిడి ఎలా ఉంటుందో అనుకుంటారు, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్తో కిచిడి కంటే కూడా ఈ సేమియా కిచిడి అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా మనం సేమియా అనేది వాటర్లో వేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. మనం కలిపేటప్పుడు మరీ గట్టిగా కలపొద్దండి. అలా కలిపామనుకోండి సేమియా అంతా కూడా ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమే మనం సేమియా వాటర్లో వేసిన తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. మనం కలిపే విధానం బట్టే సేమియా అనేది మనకు పొడి పొడిగా వస్తుందండి. మనం ఒక్కసారి ఇలా ముద్దలాగా కలిపామనుకోండి సేమియా అంతా కూడా ముద్దలాగా అయిపోయి మన కిచిడి అంతా కూడా ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకోసమే మనం నెమ్మదిగా కలుపుకుంటూ ఇలా మొత్తం కూడా సేమియా అనేది ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం సేమియా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఉన్నప్పుడే మనం పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సేమియా చూసారా ఎంత మంచిగా వచ్చిందో పొడి పొడిగా.
మనకు మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచి కలర్ఫుల్గా ఉంది కదా మన సేమియా అనేది. మనకి ఈ సేమియా కిచిడి ఇలా చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో. మామూలుగా సేమియా చేసుకుంటే మనం వెజిటేబుల్స్ ఏం వేయకుండా మామూలుగా చేసుకుంటాం. కానీ ఇలా కిచిడి చేసుకున్నప్పుడు మంచిగా వెజిటేబుల్స్ వేసుకొని చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూస్తారుగా ఇలా పొగలు వచ్చేటప్పుడే మంచిగా ప్లేట్లో పెట్టుకొని తింటుంటే అబ్బా! దాని టేస్ట్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. అసలుకి ఇలా తీసుకొని ఇలా నోట్లో పెట్టుకుంటే అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. అంత టేస్ట్గా ఉంటుందండి. వెజిటేబుల్స్ మధ్య మధ్యలో తగులుతుంటే ఆ టేస్టే వేరండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఎలాగొచ్చిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.